నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భారీ వర్షాలు, వరదల కారణంగా తీవ్రంగా నష్టపోయిన ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే మొదలైన నష్టం వివరాల సేకరణ ప్రక్రియపై సీఎం చంద్రబాబు రివ్యూ చేపట్టారు. సచివాలయంలో మంత్రులు, అధికారులతో సమీక్ష చేసిన ముఖ్యమంత్రి ప్రతి బాధితుడికి ప్రభుత్వం సాయం అందేలా చూడాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఎన్యూమరేషన్ పక్కాగా జరగాలని, నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం సాయం చేరాలని తెలియజేశారు. నష్టం అంచనాలు పూర్తి చేస్తే 17వ తేదీ బాధితులకి సాయం అందిద్దామని సీఎం పేర్కొన్నారు. ఈ సమీక్షలో మంత్రులు వంగలపూడి అనిత, పయ్యావుల కేశవ్, అనగాని సత్యప్రసాద్, పి నారాయణ, నాదెండ్ల మనోహర్ తో పాటు ఆయా శాఖల అధికారులు పాల్గొన్నారు. కాకినాడ జిల్లా నాగులపల్లి నుంచి రమణక్కపేటకు ట్రాక్టర్లు వెళ్లి ఏలూరు ముంపు ప్రాంతాలను వైసీపీ అధినేత జగన్ పరిశీలించారు. ఏలూరు వరద ముంపు ప్రాంతాల పరిశీలన అనంతరం మాజీ సీఎం జగన్ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. చంద్రబాబుకు మానవతా విలువలు తెలిసి ఉంటే ఒక స్పెషల్ ఆఫీసర్ ని నియమించేవారని అన్నారు. విజయవాడలో ఉన్న నిర్లక్ష్యం ఏలేరులో కనిపిస్తుంది. వర్షాలు వస్తాయని రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఉంది. వాతావరణ శాఖ అలర్ట్ చేసినా ప్రభుత్వం పట్టించుకోలేదని మండిపడ్డారు. ఏలేరు రిజర్వాయర్కు వచ్చే ఇన్ఫ్లోను ఎందుకు బ్యాలెన్స్ చేయలేదని జగన్ ప్రశ్నించారు. బుద్ధి జ్ఞానం ఉన్నోడు 1వ తేదీన వచ్చిన 9,950 క్యూసెక్ల కిందకి ఎందుకు వదలలేదని జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రిజర్వాయర్ క్యారింగ్ కెపాసిటీ ఉన్న పైనుంచి నీరు వస్తే నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్ అని విమర్శించారు. బాధ్యత లేని ప్రభుత్వం, ఇంగిత జ్ఞానం లేని ప్రభుత్వం అని దుయ్యబట్టారు.
ఏలేరు రిజర్వాయర్ కి సంబంధించి ఇక్కడ జరిగిన పరిణామాలు, ఇక్కడ జరిగిన రిజర్వాయర్ కి సంబంధించిన రెగ్యులేషన్ కూడా ఒకసారి గమనించినట్టయితే మళ్ళీ మనందరికీ కూడా గుర్తుకొచ్చేది ఏమిటి అని అంటే, సాక్షాత్తు గతంలో మనం ఏదైతే చూసామో విజయవాడ ఏ మాదిరిగా అయితే అతలాకుతలమైందో అదే రకమైన మోడస్ ఆపరాండా, అదే రకమైన నిర్లక్ష్యం ఈరోజు ఏలూరు రిజర్వాయర్కు సంబంధించిన వాటర్ మేనేజ్మెంట్ పరిస్థితి చూసినా అంతే, అదే గుర్తుకొస్తుంది. కారణం ఏమిటి అని అంటే, సైక్లోన్ వస్తుంది, డీప్ డిప్రెషన్ కింద కన్వర్ట్ అవుతుంది, భారీగా వర్షాలు పడతాయి అని రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫర్మేషన్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి 31వ తారీఖునే ఈ రకమైన ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఐఎండి వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఇన్ఫార్మ్ చేసినారు, అలర్ట్ చేసినారు. అలర్ట్ చేసేసరికి ఏ ప్రభుత్వమైనా కూడా ఏం చేయాలి, తాను రివ్యూ తీసుకోవాలి, చీఫ్ సెక్రటరీని పిలిపించాలి, ఇరిగేషన్ సెక్రటరీని దాంట్లో భాగస్వామ్యం చేయాలి, ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడతాయి అని ఇన్ఫర్మేషన్ మనకున్న నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లను కూడా వీడియో కాన్ఫరెన్స్లలో భాగంగా తీసుకోవాలి. ఆయా ఏరియాలకు స్పెషల్ కలెక్టర్లను, స్పెషల్ ఆఫీసర్లను, ఐఏఎస్ ఆఫీసర్లను మళ్ళీ పంపించాలి. రెవెన్యూ సెక్రటరీ కూడా పార్టిసిపేట్ చేయాలి, హోమ్ సెక్రటరీ కూడా ఆ రివ్యూలో పార్టిసిపేట్ చేయాలి. అలా చేసినప్పుడు ఇరిగేషన్ సెక్రటరీ కలెక్టర్లతో తాను మమేకమైపోయి ఏలేరు రిజర్వాయర్లో ఏ స్థాయిలో నీళ్లున్నాయి, వర్షాలు ఏ స్థాయిలో పడబోతా ఉన్నాయి, ఏ స్థాయిలో నీళ్ల ఇన్ఫ్లో రాబోతా ఉంది, ఆ వచ్చేది ఏలేరు రిజర్వాయర్లో పడినప్పుడు ఆ ఏలేరు రిజర్వాయరు ఆ నీటిని రెగ్యులేట్ చేయగలుగుతుందా, బ్యాలెన్స్ చేయగలుగుతుందా అన్న ఫ్లడ్ కుషన్ ఏలేరు రిజర్వాయర్లో మెయింటైన్ చేయాల్సిన బాధ్యత ఇరిగేషన్ సెక్రటరీ, కలెక్టర్లది. చంద్రబాబు నాయుడు గారికి జ్ఞానోదయం అయి ఉండింటే కొత్త గొప్ప చంద్రబాబు నాయుడు గారికి మనుషులకు సంబంధించిన మానవతా దృక్పథానికి సంబంధించిన విలువలు తెలుసుంటే తాను ఒక స్పెషల్ ఆఫీసర్ను కూడా, ఐఏఎస్ ఆఫీసర్ని కూడా వేసి.
రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద ఆర్థికేతర మరియు స్వల్పకాలంలో పరిష్కరించగలిగిన అంశాలను వేగవంతంగా పూర్తి చేసేందుకు వెంటనే ఆయా శాఖలు తగిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై శుక్రవారం రాష్ట్ర సచివాలయంలో వైద్య, ఆరోగ్య, హోం, జీఏడీ, న్యాయ, దేవాదాయ, ధర్మాదాయ, ప్రణాళిక, ఎక్సైజ్, జల వనరులు, ఇంధన, వ్యవసాయ, సహకార, పశు సంవర్ధక, మత్స్య, గ్రామ, వార్డు సచివాలయం, సాంఘిక, బీసీ, మైనార్టీ, ఈబీసీ సంక్షేమం, చేనేత, జౌళి శాఖకు సంబంధించిన ప్రాధాన్యత అంశాలు, ముఖ్యంగా 100 రోజుల్లో పరిష్కరించగలిగే ఆర్థికేతర పరమైన అంశాలకి సంబంధించిన సమీక్షించారని తెలిపారు. అనంతరం శాఖల వారీగా 100 రోజుల్లో పరిష్కరించదగ్గ ప్రాధాన్యత అంశాలపై వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ ఆదేశించారు. సమావేశానికి వర్చువల్ గా వైద్యారోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎంటి కృష్ణబాబు, హోంశాఖ ప్రత్యేక కార్యదర్శి విజయ్ కుమార్, దేవాదాయ శాఖ కమిషనర్ ఎస్ సత్యనారాయణ పాల్గొన్నారు.
విజయవాడ తూర్పు నియోజకవర్గంలో వరద బాధితులకి తానా వారి ఆర్థిక సహాయంతో తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కిట్లు అందజేశారు. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్ మాట్లాడారు. తానా సహకారంతో బియ్యం, కందిపప్పు, నూనె మొదలగు 11 రకాల సరుకుల కిట్లు అందజేయడం జరిగిందని తెలియజేశారు. ఇంత మంచి కార్యక్రమాలను నిర్వహిస్తున్న ఇక్కడ పుట్టి పెరిగి అమెరికాలో స్థిరపడిన పుట్టగుంట సతీష్ కి అభినందనలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. హరిరామ హరికృష్ణ అక్షయపాత్ర భాగస్వామ్యంతో ఈ కిట్లను పంపిణీ చేయడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తానా సభ్యులు, హరిరామ హరికృష్ణ అక్షయపాత్ర సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున తానా సహకారంతో ఈ కిట్లు ఇవ్వటం జరుగుతోంది. ఈ కిట్టుల్లో 11 రకాల సరుకులు ఉన్నాయి. బియ్యం కాడి నుంచి ఉప్పు వరకు కూడా 11 రకాల వాల్యుబుల్ అండ్ వాళ్ళకి బాగా పేదలకు అవసరమైన సరుకులన్నీ కూడా ఉండటం జరిగింది. తానా వారి ఈ యొక్క వరదలు వచ్చిన కాడి నుంచి విజయవాడ నగరంలో ఈ వరదలు సంభవించిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా అన్ని ప్రాంతాల్లో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అన్నదానం చేయటం జరిగింది, వస్తువులు పంపిణీ చేయటం జరిగింది. దీనికి ప్రత్యేకంగా వాళ్ళకందరూ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరీ ప్రత్యేకంగా పుట్టగుంట సురేష్ గారు మన నియోజకవర్గ వాసి, ఇక్కడ చదువుకున్నారు, అమెరికా వెళ్ళి బాగా స్థిరపడి అనేకమైన కార్యం ఇవాళ కాదు, ఆ రోజున కరోనా వచ్చినా లేకపోతే ఆ తర్వాత ఇంకే కార్యక్రమం వచ్చినా పేదలకు ఏ కార్యక్రమం అవసరమన్నా కూడా ముందుండి పుట్టగుంట సురేష్ గారు, అదేవిధంగా శశికాంత్ గారు, వీళ్ళిద్దరూ కూడా తానాలో ప్రముఖమైన స్థానంలో ఉండి మన విజయవాడ నగరంలో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకునే విధానం చాలా ఎంతో కృతజ్ఞతాపూర్వమైన, ఏ చిన్న సమస్య వచ్చినా కూడా వారు స్పందించి మరి అనేక వందల మందికి కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజున మరీ ముఖ్యంగా దీంట్లో 11 రకాల సరుకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ కిట్టు ద్వారా ఇవ్వడం జరిగింది. దీనికి ఇక్కడున్న హరే రామ హరే కృష్ణ సంస్థ అక్షయ పాత్ర సంస్థ సహకారంతో, అంటే అక్షయ పాత్ర ఈ ప్యాకింగ్ చేసి సర్వీస్ చేశారు. దీనికి అయ్యే ఖర్చు అంతా కూడా తానా వారు పే చేశారు. మరొకసారి పుట్టకొండ సురేష్ గారికి, అదే శశికాంత్ గారికి ఇద్దరు కూడా మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేసే శక్తి వారికి మరింత అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరొకసారి వాళ్ళిద్దరు కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. తానా ఫౌండేషన్ ఈ గొప్పతనం కూడా అదే. ఇవాళగా తానా పెట్టిన దగ్గర నుంచి కూడా భారతదేశంలో లేదా ప్రత్యేకంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ అవసరం ఉన్నా కూడా మేమున్నాం మీకు అండగా అని చెప్పి వాళ్ళు ముందుంటున్నందుకు ఆ తానా సంస్థ.
విజయవాడ చెరుకు సెంటర్ నందు యువ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో విఘ్నేశ్వర మహోత్సవాలని ఘనంగా జరుపుకుంటున్నామని నిర్వాహకులు మహేష్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ కమిటీలో మొత్తం 20 మంది సభ్యులకు పైగా ఉన్నారని, ఈ రోజు అన్నదానం, రేపు లడ్డు వేలంపాట, వినాయకుని ఊరేగింపు నిమజ్జనం ఉంటుందని భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో శ్రీ యువ ఫ్రెండ్స్ సర్కిల్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చూస్తున్నారు
చెప్పమంటారా? నమస్కారం అండి. చెరువు సెంటర్ భవానీపురంలోని చెరువు సెంటర్ నందు శ్రీ యువ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో శ్రీ విఘ్నేశ్వర మహోత్సవాల్ని ఇది 24వ సంవత్సరం ఘనంగా జరపడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం సెప్టెంబర్ 13వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల నుంచి అన్నదాన కార్యక్రమం, అలాగే సెప్టెంబర్ 14వ తారీఖు సాయంత్రం 5 గంటల నుండి ఊరేగింపు కార్యక్రమం, ఘనంగా లడ్డూ వేలంపాట కూడా జరగబోతుంది. కావున భక్తులందరూ విచ్చేసి పాల్గొని శ్రీ విఘ్నేశ్వరుని కృపకి పాత్రలు కాగలరని కోరుచున్నాం. శనివారం నాడు సాయంత్రం 5 గంటల నుంచి ఊరేగింపు కార్యక్రమం, నిమజ్జన కార్యక్రమం మొదలవుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఈ ఏరియా ప్రజలందరూ, చెరువు సెంటర్ దగ్గరలో గల భవానీపురం ప్రజలందరూ వచ్చి శ్రీ విఘ్నేశ్వరుని కృపకి పాత్రలు కాగలరని కోరుచున్నాం.
మన విద్యాధరపురం రామరాజ్యనగర్ చెరువు సెంటర్ నందు యువ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 24వ వార్షికోత్సవం గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి. కావున ఈ ప్రాంత ప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు కాగలరు. ఈ శనివారం నాడు, రేపు శుక్రవారం అన్నదానం జరుగుతుంది. శనివారం నాడు లడ్డు వేలంపాట, సాయంత్రం నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇంతటి వరద కష్టకాలంలో కూడా పశ్చిమ నియోజకవర్గం మన యువ ఫ్రెండ్ సర్కిల్ వారు నిరుత్సాహపడకుండా ఈ సంవత్సరం కూడా యథావిధిగా విఘ్నేశ్వర పూజా మహోత్సవాలు నిర్వహించినందుకు వారిని, కమిటీ వారిని అందరినీ కూడా అభినందిస్తూ.
సుబ్రహ్మణ్యం, విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ కార్యదర్శి.
విజయవాడ గొల్లపాలెం గట్టు బొమ్మిశెట్టి సెంటర్ నందు శ్రీ బాలగణపతి ఫ్రెండ్స్ సర్కిల్ వారి గణేష్ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని నిర్వాహకులు గణేష్ తెలియజేశారు. అలాగే గణేష్ మాట్లాడుతూ శుక్రవారం లక్ష్మీ పూజ, శనివారం వెంకటేశ్వర స్వామి ఘనామృతం, ఆదివారం లడ్డూ వేలంపాట, అన్నదానం, గణేష్ నిమజ్జనం ఉంటుందని భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాల గణపతి ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన చక్కని సాయినాథుడే. అక్కడ ఇక్కడ ఎక్కడ చూసిన చక్కని సాయినాథుడే. చక్కని సాయినాథుడే. ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. తల్లి తండ్రి గురువు దైవం.
జై బోలో గణేష్ మహారాజ్ కి. భక్తులకు మనవి. గొల్లపాలెం గట్టు బొమ్మిశెట్టి నిలయం వద్ద వేంచేసిన శ్రీ బాలగణపతి వారి దేవస్థానం వద్ద నవరాత్రి కార్యక్రమం కూడా జరుగుతున్నాయండి. ఈరోజు శ్రీ గణపతి మహోత్సవం జరిగింది. రేపు అనగా శుక్రవారం నాడు కుంకుమ పూజ జరుగుతుంది. రేపు సాయంత్రం 7 గంటలకు. శనివారం ఉదయం శ్రీ వెంకటేశ్వర గానామృతం జరుగుతుంది. అలాగే ఆదివారము మధ్యాహ్నం 12 గంటలకు అంగరంగ వైభవంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అనంతరము స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమం ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఊరేగింపు జరుగు టైంలోనే లడ్డు వేలంపాట కూడా జరుగుతుందండి. భక్తులందరూ ఈ వేలంపాటలో పాల్గొని లడ్డూని వేలంపాటలో పొందవలసిందిగా కోరుచున్నాం.
శ్రీ విజయ మహాగణపతి ఉత్సవాలు విజయవాడ విద్యాధరపురంలో 72 అడుగుల వినాయకుని విగ్రహం డూండి గణేష్ సేవా సమితి ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డూండి గణేష్ సేవా సమితి మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు దర్శి వెంకట సుబ్బారావు, వినాయక స్వామి భక్తుడు ఆదిత్యలు మాట్లాడారు. 72 అడుగుల విజయ మహాగణపతి విగ్రహాన్ని నిర్మించిన డూండి గణేష్ సేవా సమితి అని ఇంతటి గొప్ప కార్యక్రమం నిర్వహించుటకు ప్రభుత్వ సహకారం మాకిచ్చిందని, ఈ ఉత్సవాలు 16 రోజులు లేక 21 రోజులు అనేది త్వరలోనే మా సంస్థ నిర్ణయిస్తుందని తెలియజేశారు.
నా పేరు ఆదిత్య అండి. నేను సింగనగర్ నుంచి వచ్చాను, నందమూరి నగర్. మామూలుగా ఇటు దారి క్లోజ్ ఉందని మేము చుట్టూ తిరిగి వచ్చాం. సో ఈ డూండి గణపతి గురించి నాకు Instagram రీల్స్ చూస్తే తెలిసింది. ఇంతకుముందు ఎప్పుడో ఘంటసాల మ్యూజిక్ కాలేజ్లో చేసేవాళ్ళు నా చిన్నప్పుడు. దాని తర్వాత నేను మళ్ళీ ఇదే చూడటం. వాయిస్ పెంచి మాట్లాడాను. సో ఇది నా చిన్నప్పుడు ఘంటసాల కాలేజ్లో చేసేవాళ్ళు డూండి గణపతి. అప్పట్లో చాలా పెద్దగా ఉన్నట్టు అనిపించింది. ఇప్పుడైతే దాన్ని 72 అడుగులు చేశారు. ఇది చూడటం చాలా ఆనందంగా ఉంది. సో నేను ఇప్పుడు నందమూరి నగర్ నుంచి వస్తున్నా అండి, చుట్టూ తిరిగి వస్తున్నా. అసలైతే మామూలుగా హైవే ద్వారా వచ్చేయచ్చు, కాకపోతే ఇప్పుడు వరదల వల్ల అవన్నీ ఆపేశారు కాబట్టి రోడ్స్ మా చుట్టూ తిరిగి వచ్చాం. చాలా ఆనందంగా ఉందండి చూడటానికి ఇది.
నియోజకవర్గంలో ఎక్కువ సంఖ్యలో భారతీయ జనతా పార్టీకి ఆదరణ పెరిగిందని, సభ్యత్వాల సంఖ్య కూడా పెరుగుతుందని జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఎన్డీఏ చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలకి ప్రజలు ఆకర్షితులవుతున్నారని తెలియజేశారు. కార్యక్రమంలో జిల్లా కోర్ కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు కీసర రాంబాబు, జిల్లా ప్రధాన కార్యదర్శి అన్నేపాగా ప్రఫుల్లా శ్రీకాంత్, స్టేట్ కౌన్సిల్ సభ్యులు వేదా సుబ్రహ్మణ్యం, జిల్లా ఓబీసీ మోర్చా ప్రధాన కార్యదర్శి కల్లూరి శ్రీవాణి తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ సభ్యత్వాలు జగ్గయ్యపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరగబోతున్నాయి. రాబోయే స్థానిక ఎలక్షన్లో కానివ్వండి, ముందు జరిగే వాటిలో కానివ్వండి, ఎన్డీఏ కూటమి తరఫున భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున బలోపేతంతో పాటు ఎక్కడైతే బీజేపీ కార్యకర్తతో పాటు సింపథైజర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మనము చేరుకునే పరిస్థితి ఈ రోజు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అనేక మంది బీజేపీ సభ్యత్వం తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ రోజు నుంచి జగ్గయ్యపేట నియోజకవర్గంలో సభ్యర్థ పండుగ ఏదైతే మనం పిలుచుకుంటున్నామో ఈ పండుగ కార్యక్రమం జగ్గయ్యపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యకర్తలందరూ కూడా చేయబోతున్నారు. దానికి మీరందరూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సహకరించి ఈ సభ్యర్థాలు మనము టార్గెట్ 25,000 అనుకుంటున్నాము, దానికి పైగా టార్గెట్ ఉంటుంది అని చెప్పి మీ అందరి సహకారంతో ఉంటుందని భావిస్తూ మీరు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.